హలో అండి, నేను doctor Naini, fertility expert consultant at 49 hospitals, Karimnagar branch. ఈరోజు మనం మీకు ఇంపార్టెంట్ టాపిక్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వారిలో ముఖ్యంగా లేడీస్లో గర్భసంచిలో ఒక్కొక్కసారి గడ్డలు అనేవి గమనిస్తూ ఉంటాం అనమాట. సో ఈ గర్భసంచిలో గడ్డలు అంటే ఫైబ్రాయిడ్స్ కానీ పాలిప్స్ కానీ ఉండడం వల్ల ఫర్టిలిటీకి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా వస్తాయా, ఇవి ఉంటే ప్రెగ్నెన్సీ రాదా, ఒకవేళ అబార్షన్స్ అవుతావా, ఇలాంటి అన్ని డౌట్స్ అడుగుతుంటారండి. ఈ దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో మెయిన్గా గర్భసంచిలో గడ్డలు అనేవి రకరకాలుగా ఉంటాయి. యూజువల్గా గర్భసంచిలో గడ్డ అనగానే చాలామంది అది క్యాన్సర్ ఏమో అని చెప్పి భయపడుతుంటారు. సో అలా భయపడాల్సిన అవసరం లేదండి. చాలా మటుకు ఇవి బినైన్ ట్యూమర్సే ఉంటాయి, క్యాన్సర్కి సంబంధించిన ఉండకపోవచ్చు. సో ఈ గర్భసంచిలో ఉండే గడ్డలన్నీ మనం ఫైబ్రాయిడ్స్ అని అంటారనమాట. ఈ ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటంటే ఎక్స్ట్రా అంటే it's tumour, అంటే మజిల్ గ్రోత్ అనేది ఎక్కువగా అవ్వడం వల్ల ఈ గడ్డలు అనేవి ఏర్పడతాయి. యూజువల్గా ఇవి హార్మోన్ డిపెండెంట్ ఉంటాయి. దీనికి ఎందుకు వస్తాయి అనే దానికి ప్రత్యేకంగా రీజన్ అనేది ఉండకపోవచ్చు, కానీ మోస్ట్ కామన్గా ఫ్యామిలీ హిస్టరీ లేకపోతే జెనెటిక్ ఫ్యాక్టర్స్ అనేవి ఉండొచ్చు అనమాట. సో ఈ గర్భాశయంలో గడ్డలు ఫైబ్రాయిడ్స్ అనేవి మనము ఎన్ని రకాలు ఉండొచ్చు అనేది గమనిస్తే, ఇప్పుడు ఈ గడ్డలు అనేవి ఇప్పుడు గర్భసంచి ఇదైతే కొన్నిసార్లు ఈ గడ్డలు అనేవి గర్భసంచి లోపల భాగంలో అంటే ఎక్కడైతే బేబీ పెరుగుతుందో ఆ ప్లేస్ లో గడ్డలు అనేవి చూస్తాం. దీన్ని సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్ అంటారు. కొన్నిసార్లు ఈ గర్భసంచి మధ్య గోడలో ఉంటాయి, అంటే మజిల్ లేయర్లో, దాన్ని ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ అంటారు. కొన్నిసార్లు ఈ గర్భసంచి మధ్య భాగం నుండి బయటికి పెరుగుతాయి అనమాట. వీటిని సబ్సీరియస్ ఫైబ్రాయిడ్స్ అని అంటారు అనమాట. ఇంకో కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎండోమెట్రియం క్యావిటీలో అంటే ఎక్కడైతే బేబీ పెరుగుతుందో అక్కడ చిన్న స్మాల్ టిష్యూ ఓవర్ గ్రోత్ అంటారు. So extra tissue over growth, దాన్ని పాలిప్ అని అంటారంట. ఇది చాలా యూజువల్గా గర్భసంచి లోపల భాగంలో ఎండోమెట్రియల్ క్యావిటీలో ఉంటుందన్నమాట. సో ఇలా గర్భసంచిలో గడ్డలు కానీ పాలిప్స్ కానీ ఉన్నట్టయితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి అని చూద్దాం. సో బేసిక్ చాలా సార్లు ఏమవుతుందంటే కొంతమంది లేడీస్ వేరే ప్రాబ్లంతో, కడుపు నొప్పనో ఇంకేదో ప్రాబ్లంతో స్కానింగ్ చేయించుకున్నప్పుడు వాళ్ళలో గర్భసంచిలో గడ్డలు ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఏ సిమ్టమ్స్ కూడా ఉండకపోవచ్చు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే పీరియడ్స్ సమయంలో బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవ్వటము, హెవీ బ్లీడింగ్, లేదంటే నెలసరి చాలా రోజుల వరకు నెలసరి వచ్చినప్పుడు బ్లీడింగ్ అనేది ఎక్కువ రోజులు అవ్వడము, లేకపోతే బ్లీడింగ్ అంటే నెలసరి మధ్య మధ్యలో బ్లీడింగ్ అవడం అంటే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్, లేదంటే పీరియడ్ సమయంలో పెయిన్ ఎక్కువగా ఉండడము, ఇలాంటి లక్షణాలన్నీ ఉండొచ్చు అన్నట్టు. సో ఇలాంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే ఏంటంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏ ప్రాబ్లం ఉంది, దేనివల్ల ఇలా వస్తుంది, హార్మోన్స్కి సంబంధించిన సమస్యలా లేదంటే గర్భసంచికి సంబంధించిన సమస్యలా అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మరి ఈ గర్భసంచిలో గడ్డలు అనేవి ఉంటే తప్పనిసరిగా ఆపరేషన్ చేయించుకోవాలా లేదంటే చిన్న ట్రీట్మెంట్స్ అంటే మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా, ఎలా తగ్గుతుంది అనేది చూద్దాం. సో గర్భసంచిలో గడ్డలకి ట్రీట్మెంట్ అనేది రకరకాల అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఒకటి, ఎన్ని గడ్డలు ఉన్నాయి అంటే నంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఎన్ని ఉన్నాయి, తర్వాత వాటి సైజ్ ఎంత ఉంది, తర్వాత ఏ భాగంలో లొకేషన్ అంటే ఏ భాగంలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, తర్వాత దీనివల్ల అంటే వాళ్ళు ఫ్యూచర్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారా లేదా ఆల్రెడీ వాళ్ళకి ఫ్యామిలీ కంప్లీట్ అయిందా, వీటన్నిటిపైన కూడా మనకి ఆ ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. యూజువల్గా మనకి గర్భసంచిలో ఉన్న గడ్డలకి ఏ రకమైన మెడికేషన్ వల్ల ఆ గడ్డలు తగ్గిపోవడం కంప్లీట్గా అనేది జరగదు. కాకపోతే ఇప్పుడు ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ అంటే 45 ఇయర్స్ దాటిపోయారు, ఇలా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీ కంప్లీట్ అయింది అన్నప్పుడు ఆ ఫైబ్రాయిడ్ సైజ్ పెద్దగా ఉన్నాయి లేదా నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి అని అంటే వాళ్ళకి హిస్టరెక్టమీ అంటే గర్భసంచి తీసివేయడమే బెటర్ అని చెప్తాం. కానీ రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఎవరైతే పిల్లల కోసం ప్లాన్ చేస్తున్నారో అలాంటి వాళ్ళలో ఏంటంటే మనకి ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి ఉంటే వాటిని ఓన్లీ మనకి ఆ ఫైబ్రాయిడ్ మాత్రమే తీసివేసే సర్జరీ ఉంటుంది. దీన్ని మయోమెక్టమీ అంటారనమాట. సో ఆ సర్జరీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. సో మరి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఈ సర్జరీ చేయడం అవసరమా అంటే it depends, ఇందాక చెప్పినట్టు రకరకాల అంశాలపై. చిన్న ఫైబ్రాయిడ్ 2 to 3 centimetres కంటే ఎక్కువగా లేదు, అది మనకి బేబీ పెరిగే స్పేస్కి దూరంగా ఉంది, దాన్ని ఏం డిస్టర్బ్ చేయట్లేదు అని అంటే దాన్ని మనం వదిలేయచ్చు. కానీ ఎప్పుడైతే నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఎక్కువ ఉన్నాయి, లేదంటే సైజ్ చాలా ఎక్కువగా ఉంది, లేదంటే గర్భసంచి లోపల పెరుగుతున్నాయి అంటే ఎక్కడైతే బేబీ పెరుగుతుందో క్యావిటీలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అంటే మాత్రం తప్పనిసరిగా వాటికి సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే పాలిప్స్ కూడా, ఈ పాలిప్స్ కూడా ఏంటంటే గర్భసంచి లోపల ఉంటాయి అన్నమాట, అంటే ఎండోమెట్రియం క్యావిటీలో. సో ఇలా పాలిప్స్ కూడా దాని సైజ్ పెద్దగా ఉంది అంటే తప్పనిసరిగా సర్జరీ చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ గర్భసంచి లోపల ఉన్న మన గడ్డలని మనము హిస్ట్రోస్కోపీ అన్న పద్ధతి ద్వారా అంటే గర్భసంచి లోపలికి కెమెరా వేసి ఆ పద్ధతిలో మనము సర్జరీ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఇతర ఫైబ్రాయిడ్స్ మజిల్ లేయర్లో లేదా ఇంట్రామ్యూరల్ కానీ సబ్సీరియస్ ఫైబ్రాయిడ్స్ ఇలాంటి వాటిని మనం లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా మనము సర్జరీ చేసి వాటిని తీసివేయడం జరుగుతుంది. సో మీకు కనుక ఫైబ్రాయిడ్స్ అనేవి మనకి డయాగ్నోసిస్ అయితే భయపడకుండా నిజంగా వాటికి సర్జరీ అవసరమా, లేదంటే మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయొచ్చా, ఎంత ఫ్రీక్వెంట్గా ఎవాల్యుయేషన్ చేయించుకోవాలి, ఎప్పుడు సర్జరీ చేయించుకోవాలి అనేది మీ డాక్టర్తో డిస్కస్ చేసి ఆ రకంగా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుందన్నమాట. Thank you.